ఇక ఏపీలో దివ్యాంగులకు ఉచితంగా త్రిచక్ర వాహనాలు ఈ ఏడాది పదిహేడు వందల యాభై మందికి అందించేలా ప్రతిపాదన, ఏటా ఇవ్వాలని నిర్ణయం. ఇక కూటమి ప్రభుత్వం త్వరలో దివ్యాంగులకు తీపి కబురు అందించనుంది. వారికి వంద శాతం రాయితీతో త్రిచక్ర వాహనాలు అందించాలని నిర్ణయించింది. ఇప్పటికే దీనికి ముఖ్యమంత్రి చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇవ్వగా సంబంధిత అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేసి ఆర్థిక శాఖకు నివేదించారు. ఇక ఓటాన్ అకౌంట్ బడ్జెట్ నుంచి నిధులు విడుదలైన వెంటనే తదుపరి చర్యలు తీసుకోనున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి నియోజకవర్గానికి పది మంది చొప్పున పదిహేడు వందల యాభై మంది దివ్యాంగులకు త్రిచక్ర వాహనాలు అందించనున్నారు. ఒక్కొక్క వాహనం ఖరీదు లక్ష వరకు ఉంటుందని అధికారులు అంచనా. ఇక మొత్తం వాహనాల పంపిణీకి పదిహేడు పాయింట్ యాభై కోట్ల వ్యయం అవుతుందని ప్రాథమికంగా నిర్ధారించారు. ప్రభుత్వం నుంచి అనుమతి లభించిన వెంటనే టెండర్ల ప్రక్రియ నిర్వహించి నాలుగు నెలల్లో లబ్ధిదారులను ఎంపిక చేసి పంపిణీ చేసేలా అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఇక త్రిచక్ర వాహనాలకు సంబంధించి క్షేత్రస్థాయిలో దివ్యాంగుల నుంచి భారీగా డిమాండ్ ఉంది. వైకాపా ప్రభుత్వం హయాంలో కేవలం ఒక్కసారే పంపిణీ చేశారు. సుమారు నాలుగు వేల మంది దరఖాస్తు చేసుకుంటే వైకాపా నేతలు సిఫారసు చేసిన వారికి ప్రాధాన్యమిస్తూ పదిహేడు వందల యాభై మందికి అందించారు. ఇక ఎన్నికల ముందు ఇదిగో ఇస్తున్నామంటూ మరోసారి జిమ్మిక్కులు చేశారు. కానీ ఇవ్వలేదు. కూటమి అధికారంలోకి వచ్చిన తొలి ఏడాది నుంచి దివ్యాంగుల సంక్షేమంపై దృష్టి సారించింది. ఈ ఏడాది పదిహేడు వందల యాభై మందికి త్రిచక్ర వాహనాలు అందించడంతో పాటు ఏటా ఇదే స్థాయిలో అర్హులను ఎంపిక చేసి ఉచితంగా పంపిణీ చేయాలని నిర్ణయించింది. ఇక త్రిచక్ర వాహనాల పంపిణీకి దివ్యాంగుల అర్హతను ప్రభుత్వం నిర్ధారించింది. డిగ్రీ ఆపై ఉన్నత విద్య అభ్యసించే విద్యార్థులకు, కనీసం ఏడాదికి పైబడి స్వయం ఉపాధి రంగంలో ఉన్నవారికి ఎంపికలో తొలి ప్రాధాన్యత ఇవ్వనున్నారు. డెబ్బై శాతం అంతకంటే ఎక్కువ వైకల్యం ఉన్నవారు అర్హులు. పద్దెనిమిది నుంచి నలభై ఐదేళ్ల మధ్య ఉన్నవారికి అందిస్తారు. మూడు లక్షల లోపు ఆదాయ పరిమితి అయితే ఉండాలి.